సంబంధించిన మామూలుగా వెరిఫికేషన్లో రిజెక్ట్ అయిన క్యాండిడేట్స్ ఎందుకు రిజెక్ట్ అయ్యారన్న విషయం అనేది మన లిస్ట్లో మనకు ఇక్కడ డీటెయిల్గా ఇవ్వడం అనేది జరిగింది. అందులో కూడా దాదాపు మనకు అన్ని జిల్లాలకు కలిపి దాదాపు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది అని కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కరి దానిలో ఇద్దరి పేర్లు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బి షేక్ అని ఇక్కడ ఇద్దరు ఆయన వారి పేర్లే రెండక్కలా ఉన్నాయి. వారు తెలుగు మామూలుగా బయ తెలుగు బయోసైన్స్ కింద చూపెడుతున్నారు, టీజీటీ సైన్స్ కింద కూడా. ఎందుకు రిజెక్ట్ అయ్యారంటే మామూలుగా బయోసైన్స్ అనేది ఇంగ్లీష్ మీడియం చెప్పి not qualified in English proficiency test అని ఇస్తున్నారు. టీజీటీ అనేది సైన్స్లో ఇప్పుడు కూడా వారు ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై కాకుండా చాలా వరకు ఇందులో కనబడుతున్న లిస్ట్లో, ఎందుకంటే మోడల్ స్కూల్స్ కానీ కంపల్సరీ మనకు తెలిసిందే ఏవైతే ఉన్నాయో గురుకులాల లోపల English medium compulsory English proficiency test qualify కావాలి. సో అందులో క్వాలిఫై కాకపోవడం వల్ల దాదాపు వాళ్ళు ఆల్మోస్ట్ సెలెక్ట్ అయ్యారు, కానీ క్వాలిఫై కాకపోవడం వల్ల రిజెక్ట్ అయ్యారు. అదేవిధంగా ఎస్జిటి కేటగిరీ కనుక తీసుకున్నట్టయితే ఒక ముఖ్యమైన కారణం not submitted TET marks మేము అంటున్నాడు. అంటే టెట్లో క్వాలిఫై అయినట్టు వారు సబ్మిట్ చేయలేదు. వారు చూడండి వన్ ఇస్ట్ వన్లో వచ్చింది వారు సత్యనారాయణ గారు, తర్వాత వారికి ఎస్జిటి పోస్టులో మంచి ర్యాంక్ వచ్చింది, బట్ కాకపోతే వారు మార్క్స్ మేము సబ్మిట్ చేయలేదు. అదే రకంగా తీసుకున్నట్టయితే కింద కూడా ఇస్తున్నారు, ఇది రాములు వారు కూడా టెట్ మార్క్స్కు మేము సబ్మిట్ చేయలేదు అంటున్నారు. మరి ఇది చాలా, ఎందుకంటే ఎగ్జామ్ రాశారు, టెట్ మార్క్స్ ఎందుకు సబ్మిట్ కాలేదు అనేది అది ఆ మిత్రులకు అడిగితేనే తెలుస్తుంది, కారణం అనేది అది చూపెడుతున్నారు. అదేవిధంగా తీసుకున్నట్టయితే is the individual not qualified, అది అక్కడ ఇస్తున్నారు, క్వాలిఫై కాలేదు అనేది మామూలుగా not qualified the proficiency test. మిగతా దానిలో చూస్తే ఆ రకంగా వస్తుంది. I not studied in Telugu S G T వారికి సెలెక్ట్ అయ్యారు, కానీ తప్పనిసరిగా టెన్త్లో మామూలుగా ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు చదివి ఉండాలి. ఒకవేళ సంస్కృత్ చదివినా లేదా వేరే సబ్జెక్ట్స్ ఉన్నా తెలుగు మీడియం పోస్ట్కు not eligible. ఇక్కడ మామూలుగా ఎక్కడ ఇస్తున్నారు చూడండి, స్వరూప్ స్వరూప్ కుమార్ వారు స్వరూప్ కుమార్ చెల్లా అని ఇస్తున్నారు. She is not studied the Telugu language I first in the S S C or its equivalent examination, hence disqualified. So తప్పనిసరి ఇది చాలా ఒక్కొక్కసారి కష్టం అనిపిస్తుంది, వారు తెలుగు చదవలేదు. ఒకవేళ నిజంగానే కనుక వారు ఇంగ్లీష్ మీడియం పోస్ట్ అయితే వారు ఎలిజిబుల్ అయి ఉండేవారు, కానీ తెలుగు మీడియం పోస్ట్కి ఏంటంటే ఇంగ్లీష్ మీడియం క్యాండిడేట్స్ ఎలిజిబులే, కానీ వన్ కండిషన్, వారు తెలుగు మీడియంలో వారు ఎస్ఎస్సిలో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉండాలి. అదే రకంగా చూడండి ఇక్కడ టీజీటీ బయోసైన్స్ అని ఇచ్చారు, పీజీటీ మ్యాథమెటిక్స్, తర్వాత టీజీటీ కూడా. ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే మామూలుగా క్వాలిఫై కాలేదు. ఎస్ఏ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఇస్తున్నారు, టెట్ not qualified. So ఈ రకంగా వేరు వేరు కారణాలు కనబడుతున్నాయి. తర్వాత Telugu S S C and no second language Telugu in inter. So S A బయోసైన్స్లో కూడా వారు ఏమంటున్నారంటే ఇంగ్లీష్ మీడియం ఉన్నట్టున్నారు, ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు లేదు ఎస్ఎస్సిలో, కానీ ఎస్ఏగా సెలెక్ట్ అయ్యారు. మరి సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఇంటర్మీడియట్లో కూడా లేదు, no core Telugu subject and డిగ్రీలో కూడా కోర్ సబ్జెక్ట్గా లేదు. ఈ విధంగా చిన్న చిన్న కా చిన్న చిన్న అని కాదు కానీ వారికి ఎలిజిబిలిటీ అనేది లేదు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అదేవిధంగా P G T bioscience English medium certificate not produced by the time of physical verification. So దయచేసి వారు ఏమైంది అంటే అన్నీ ఉన్నాయి కానీ సర్టిఫికేట్ మాత్రం ప్రొడ్యూస్ చేయలేదని చెప్తున్నారు. ఇక ప్రిన్సిపల్ పోస్టులకైతే varied experience certificate not produced, చాలామంది కూడా సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేదు. అదేవిధంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా కొందరు క్వాలిఫై కాలేదు. అదేవిధంగా T G T S A English certificate not produced in physical verification. So ఈ రకంగా వేరు వేరు కారణాలు కనబడుతున్నాయి. ఒక్కొక్కసారి బ్యాడ్ లక్ ఎంపిక అయ్యారు, కానీ చిన్న కారణం చిన్న చిన్న కారణం అంటే English proficiency proficiency test qualify కాకపోవడం అనేది అది ఆటోమేటిక్గా ఒక పెద్ద అబ్స్టాకిల్ అనే చెప్పచ్చు. తర్వాత హెచ్జిటి ఇక చూడండి, TET marks physical copy not provided, TET marks యొక్క కాపీ ప్రొవైడ్ కాలేదంటున్నారు. మరి టెట్ దానిలోకి వెళ్తే మరి కనీసం ఆ కాపీ అనేది ఎప్పుడైతే టెట్ ఎగ్జామ్ పాస్ అవుతామో తప్పనిసరిగా మార్క్స్ మేమే ఉండాలి. పోనీ అట్లా కాదు అన్నప్పుడు కన్సర్న్ మనకి ఏపీ టెట్ వారి దగ్గరికి వెళ్ళి వేరు వేరు చెప్తున్నారు, ఛానల్ మిత్రులు చెప్తున్నారు, ఈ రకంగా పోతే మనకు ఈజీగా టెట్ మార్క్స్ ఫిజికల్ కాపీ అనేది లభిస్తుందని చెప్పారు. వారు ప్రయత్నం చేసుకొని ఉంటే జాబ్ వచ్చేదేమో చిన్నదాని వల్లనే, లేదా మొదలే క్వాలిఫై అయినప్పుడు తప్పనిసరిగా ఆ యొక్క సర్టిఫికేట్ని మనం తీసుకొని ఉంటే వారికి మేలు జరిగేది. హెచ్జిటిలో చాలామంది అదే కనబడుతున్నది. తర్వాత కూడా చూసుకుంటే పీజీటీకి వారికి పీజీ లేదట. టెట్ టీజీటీ సోషల్ స్టడీస్ వారికి not qualified అంటున్నారు, అంటే ఇంగ్లీష్ ప్రొఫెషన్స్ టెస్ట్. అదేవిధంగా principal post graduation complete and after two hundred and రెండు వేల పదకొండు తర్వాత అని చెప్తున్నాడు. సో ఈ రకంగా వివిధ కారణాలు మనకు మామూలుగా ఇస్తున్నారు. అదేవిధంగా వి Vidwan course completed after B Ed, B Ed చేసిన తర్వాత విద్వాన్ కోర్స్ అయిపోయింది, Vidwan course completed after B Ed అని వస్తున్నారు. సో రకరకాల కారణాలు ఉన్నాయి. అదేవిధంగా తెలుగు ఎస్ఏ వారు టెట్ క్వాలిఫై కాలేదంటున్నారు. టీజీటీ సైన్స్ not qualified అని ఇస్తున్నారు. Principal come X experience S G T చూడండి, condition for medium of instruction is not fulfilled, అంటే సేమ్ అదే ఇంతకుముందు చెప్తున్నట్టే. ఇక టీజీటీలు ఇవన్నీ కూడా ఏమంటున్నారంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్టే క్వాలిఫై లేదంటే as per the instruction medium of instruction is not fulfilled. So ఈ విధంగా భిన్నమైన physical education teacher intermediate not studied అంటున్నారు. పీఈటీ విహెచ్ అలా విహెచ్ అని మరి ఎట్లా కొట్టారో, candidate is not visually handicapped కాదని చెప్తున్నారు.
సో ఈ రకంగా T G T English English TET paper two A not produced, number provisional certificate for M A English is not submitted. So కొంచెం అప్లై చేసుకునేటప్పుడు మనం ఎప్పుడో ఎగ్జామ్ రాసినాం కదా, కన్సర్న్స్ సంబంధించిన ఏవైతే ఎలిజిబిలిటీ ఉందో తప్పనిసరిగా అవి మనం చూసుకున్నది ఉండే. సో ఇక్కడ కూడా మనకు కారణాలు అనేటివి కనపడుతున్నాయి. తర్వాత not qualified, ఇవన్నీ చాలా వరకు ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ టీజీటీలకు క్వాలిఫై కదురండి. ఇవన్నీ అవే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై కాలేదని చాలా వరకు అవే కనబడుతున్నాయి టీజీటీ లోపల కానీ పీజీటీ లోపల కానీ. Certificate not produced unwilling to join Telugu post, అక్కడ వారు అన్విల్లింగ్ ఇచ్చారు, సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలంటున్నారు. ఎస్ఏ తెలుగు టీజీటీ తెలుగులో ఇక్కడ వారు చిన్న నాయుడు గారు. తర్వాత not qualified, ఇవన్నీ not qualified ఉంటున్నాయి. సో ఈ రకంగా మనకు రీజన్స్ తెలిస్తే ఫ్యూచర్లో మిత్రులకు కూడా ఏమవుతుందంటే ఇక్కడ ప్రిన్సిపల్గా ఏమో ఎక్స్పీరియన్స్ లేదు హెచ్ఎంగానే ఇస్తున్నారు. తర్వాత వీరేమో as per instructions of D O candidate is not eligible as the candidate completed studies in regular mode while the candidate working in K G V B. So వారు కేజీబీలో పనిచేస్తున్నారట. అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ వారు రెగ్యులర్ క్యాండిడేట్గా యాక్చువల్గా వారు మామూలుగా చదువుకున్నారు, ఇటు ఉద్యోగం చేస్తూ అటు ఎట్లా చదివారు అనేది కేజీబీలో చదువుకుంటూ ఫిజికల్ ఎడ్యుకేషన్ చదివారు కాబట్టి is not eligible అని చెప్పేసి డిఓ గారు డిస్క్వాలిఫై చేశారు అన్నట్టు ఇక్కడ ఇస్తున్నారు. సో దయచేసి ఇది కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. జాబ్ చేసుకుంటూ మనం డిస్టాన్స్ మోడ్లో చేయడం వేరు ఏదైనా కోర్స్ ఉంటే, కానీ రెగ్యులర్ మోడ్లో చేస్తే మనకేమవుతుందంటే డిస్క్వాలిఫై అవుతున్నట్టు దీన్ని బట్టి అర్థమైతేనే ఉంది. Not eligible for P G T Hindi as P G course not completed. కొందరు కోర్స్ కాలేదు మనకు పీజీటీగా, పీజీ కాలేదు అంటున్నారు. Social studies A P TET marks not uploaded, upload చేయలేట social studies. So అదొకటి ఇస్తున్నాడు. తర్వాత పీజీటీ ఫిజికల్ సైన్స్ ఏదైతే ఉందో సర్టిఫికేట్ not produced. So ఈ రకంగా రకరకాల కారణాలు ఉన్నాయి. సో ఇక్కడ దయచేసి కొంచెం గమనించుకుంటే మనకు చిన్న చిన్న అంశాలనే అనిపిస్తుంది, కానీ తప్పనిసరిగా క్వాలిఫై ఉండాలి, క్వాలిఫికేషన్స్ ఏంటనేది మనకు తప్పనిసరిగా కొంత ఐడియా ఉంటే ఇబ్బంది ఉండదు. P G T English M A English certificate is not submitted, అన్నిటికీ అదే ఇస్తున్నారు. మరి వారికి రాలేదా, ఎందుకు రాలేదో మనకు తెలియదు. ప్రిన్సిపల్గా submitted S G T service certificate for twenty seven years but not submitted required certificate. అంటే మనకి ఏంటంటే అది పీజీటీ కానీ వేరే దానిలో మనకు వర్క్ సర్వీస్ అడుగుతున్నారు ఆ కేడర్లో. ఇంకో కొన్నిట్లో పీజీ సర్టిఫికేట్ not submitted అని ఇస్తున్నాడు, M A Telugu certificate not submitted. ఈ విధంగా రకరకాల కారణాలు. సర్టిఫికేట్స్ అనేటివి ప్రాణం కదా, మనం వెరిఫికేషన్ టైంకు తప్పనిసరిగా సర్టిఫికేట్స్ అనేటివి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా కొందరు ఎస్జిటి మిత్రులు అయితే టెట్ మార్క్స్ సబ్మిట్ చేయలేదు. ఇదిగోండి S G T exam not appeared in Visakhapatnam district, ఆ డిస్టిక్లో జిల్లాలో ఏదో ఎగ్జామ్ అపియర్ కాలేదంటే నటిస్తున్నారు.
S A biological science exam not appeared in Visakhapatnam district. మరి అదేందో చూడాలి, అది లోతుగా పోతేనే తెలుస్తుంది. ఇక exam not appeared in Visakha S A వీరు కూడా మరి ఇదేంది, ఎందుకు ఆ కారణం ఏందో మనకు అది డీపర్గానే తెలుస్తుంది. తర్వాత M S C provisional certificate not produced. Provisional certificate ఖచ్చితంగా తీసుకోవాలి కదా మనం, ఖచ్చితంగా అది అందరికీ తెలిసిందే. మార్క్స్ మేము ప్రొవిజనల్ అంటే మస్ట్ సబ్మిట్ చేయాలి. జాబ్ వచ్చి ఇప్పుడు మనం కోల్పోయే దశకు వెళ్ళిపోవడం బాధాకరం, బట్ కన్సర్న్ సర్టిఫికేట్ పాస్ అయ్యాం కదా, ప్రొవిజనల్ సర్టిఫికేట్ సబ్మిట్ మనం తీసుకొని సబ్మిట్ చేసుకోవాలన్న విషయం మీకు తెలిసిందే. సో ఈ విధంగా రకరకాల కారణాల లోపల ఇవి కొన్ని మనకు ముఖ్యంగా కనబడుతున్నాయి. English proficiency అంటే candidate does not possess say English as a main subject or optional subject in bachelor degree, submitted certificate having history, economics, political science is ineligible. అంటే ఎస్ఏ ఇంగ్లీష్ రాశారు, కాకపోతే ఏంటంటే కంపల్సరీ మనం డిగ్రీలో లిటరేచర్ అయినా చేసి ఉండాలి, లేకపోతే వన్ ఆఫ్ the subject చదివి ఉండాలి, లేదా ఎంఏ ఇంగ్లీష్ అయినా చేసి ఉండాలి. కానీ వారు ఏంటంటే ప్యూర్గా హిస్టరీ, ఎకనామిక్స్, పొలిటికల్ సైన్స్ చేశారు. లాంగ్వేజ్గా వన్ ఆఫ్ the language మనం చదువుతాం కదా, ఇంగ్లీష్, తెలుగు, అట్లా వీరు అప్లై చేసినట్టున్నారు. సో వారికి ఎలిజిబిలిటీ లేదని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఎంఏ సర్టిఫికేట్ not produced అనేది ఇస్తున్నారు. Not qualified B Ed is on date of application B Ed pass certificate not produced. So మనం అప్లై చేసేసరికి మనం క్వాలిఫికేషన్ పొంది ఉండాలనేది ఉన్నది, దానివల్ల అప్పుడు ప్రొడ్యూస్ చేయలేదని చెప్తున్నాడు. B Ed certificate not produced at the time of verification study, అసలు బీఈడి సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయలేదు అని అంటున్నాడు. ఈ విధంగా దయచేసి మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏవైతే ఎలిజిబిలిటీ ఉన్నాయో ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నట్టయితే సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయలేదనేది వస్తుంది. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది సరే, అది వేరే విషయం. తర్వాత passed on June eleven and percentage less than fifty percent, యాభై శాతం కంటే తక్కువ ఉందట. సో కాబట్టి అందుకు వారికి రిజెక్ట్ కావన్నట్టు చెప్తున్నాడు. ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్లో she is not having Telugu at first language in S S C, so first language లేదు అని చెప్తున్నాడు. సో చాలా వరకు ఈ కారణాలు లెస్ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, పీజీటీలో కూడా పర్సంటేజ్ లేదు, ఇక్కడ కూడా less percentage of marks. So ఒకసారి చూసుకోవాలి మన మార్క్స్ ఎన్ని ఉన్నాయి, మనం ఎలిజిబిలిటీ ఉన్నామా లేదా. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు వన్ ఇస్ట్ వన్లోకి వచ్చారు కదా వీళ్ళంతా కూడా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని క్వాలిఫికేషన్ లేకపోతే ఏముంది, డిస్టెన్స్ మోడ్లో మనం ఎప్పుడో దాన్ని మన యొక్క దానిలో కన్సర్న్ డిగ్రీలో మనం పర్సంటేజ్ ఈజీగా తెచ్చుకోవచ్చు కదా. Not attended the exam అని ఇచ్చారు. సో ఈ రకంగా చాలా వరకు అవే ఉన్నాయి. Exam not not qualified.
సో ఇట్లా చాలా ఇవన్నీ కూడా చూస్తే చాలా కారణాలు మనకు అవే కనబడుతున్నాయి. తర్వాత ఎస్జిటి చూడండి, టెట్ సర్టిఫికేట్ not submitted. ఇక్కడ అంత బ్యాడ్ లక్ అంటే టెట్ సర్టిఫికేట్ అది ఒకసారి చూసుకుంటే ఎగ్జామ్ రాస్తారు, అన్ని రాస్తారు, టెట్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి కం కంపల్సరీగా సబ్మిట్ చేసుకోవాలి కదా, అది మనకు మినిమం కదా రిక్వైర్మెంట్ అన్న విషయం మీకు తెలిసిందే. ఎందుకు అది దాన్ని తీసుకోవాలి టెట్ ఎగ్జామ్ రాసిన తర్వాతనే మన S G T D El Ed certificates are not produced. S G T pass అయ్యారు కదా మీరు అప్లై చేసుకున్నప్పుడు డిఎల్ఈడి మన సర్టిఫికేట్స్ తీసుకోవాలి, మనం ప్రొడ్యూస్ చేసుకోవాలి. ఎగ్జామ్ ఆల్రెడీ మరి ఏ కారణం అనేది మనకు తెలియదు. Date of exam, declaration of exam B Ed results from D B R Ambedkar Open University is ten six twenty five which is after పదిహేను ఐదు తర్వాత మనకు మామూలుగా ఇక్కడ రిజల్ట్ వచ్చినట్టు ఇది ఒకటి చెప్తున్నారు, అట్లా డిస్క్వాలిఫై చేశారు. సో ఇట్లా రక రకరకాల కారణాలు ఉన్నాయి. ఏదైనా ఇది మనకి ఏంటంటే ఒక ముందు రాయబోయే మిత్రులకు ఎవరికైనా కూడా ఎందుకు డిస్క్వాలిఫై అవుతున్నారు అనేది మనకు తప్పనిసరిగా తెలిసి ఉండాలి. ఏ కారణం వల్ల అంటే సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తలేరు, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పాస్ కావడం లేదు, లేకపోయినట్టయితే మనం టీజీటీ వాటిలో కానీ ఖచ్చితంగా మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అనేది వాటికి పెట్టారు. సో ఎన్నో కారణాలని వాటిని మనం చూసుకోండి. S G T D E D completed in Urdu medium అంటాడు, తెలుగు మీడియం అప్లై తెలుగు మీడియం కంటే ఉర్దూ మీడియంలో అయిపోయిందని ఇస్తున్నారు. సో అప్లై చేయడమే పొరపాటు జరిగింది. ఇక she has not produced southern certificate, southern certificate అది అంతే కాకుండా she over age అని కూడా ఏదో ఇస్తున్నారు. అదేవిధంగా కొందరు వేరే ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే ఆప్టెడ్ ఫర్ ఎస్ఏపి అంటే వేరే రెండు మూడు పోస్టులు వస్తే వేరే ఒక పోస్ట్ ఆప్ట్ చేస్తున్నట్టు చెప్తున్నారు. సో ఇట్లా B Ed qualification acquired after fifteen five twenty, declaration of result పది ఆరుకు వచ్చింది. సో అది పాపం వాళ్ళకు ఇబ్బంది జరిగినట్టు ఇక్కడ అర్థమవుతుంది. B Ed certificate not submitted as the final semester not announced. Final semester exam కాకముందే మనం అయింది కాబట్టి సబ్ సర్టిఫికేటే సబ్మిట్ చేయలేదంటున్నారు. సో ఇవి కొన్ని ముఖ్యమైన కారణాలు. సో డియర్ ఫ్రెండ్స్, ఇది మన కొంత ఈ సమాచారం అనేది ఫ్యూచర్లో ఎందుకు మనకు రిజెక్ట్ అవుతున్నారనే దానికి కారణాలు తప్పనిసరిగా చూసుకోవాలి. మనకు ఎలిజిబిలిటీ ఉందా లేదా తెలుసుకోవాలి అప్లై చేసేటప్పుడు. అదేవిధంగా టెట్ ఏదైతే ఎగ్జామ్ రాసామో క్వాలిఫై అయ్యామో దాని యొక్క మెమో తప్పనిసరిగా మన దగ్గర ఉండాలి. సో దయచేసి అది కొంచెం జాగ్రత్తగా ఉండి టెట్ రాయడం ఒకటే కాదు, మార్క్స్ సాధించడం ఒకటే కాదు, కన్సర్న్ మెమో మనకు మామూలుగా ఏపీ టెట్ వెబ్సైట్లో తప్పనిసరిగా లభిస్తుంది. దయచేసి అది మెమో అవి కూడా తీసుకొని పెట్టుకోవాలి.
సో ఇది అండి ఈ వీడియోలో ఈ అంశాన్ని చేయడానికి వీడియో చేయడం అనేది జరిగింది. దాదాపు పంతొమ్మిది వందల వరకు అంటే క్యాండిడేట్లు అంతమంది లేరు, బట్ వచ్చిన నైన్టీన్ హండ్రెడ్ వాటిని వివిధ కారణాల వల్ల ఒక్కొక్క దానిలో ఒకే వ్యక్తి రెండు మూడు ఉన్నారు. ఇక్కడ చూడండి, టీ మసూద్ టీ మసూద్ రెండిట్లా T G T mathematics, P G T mathematics. So అట్లా ఒక వ్యక్తే ఉన్నారు. ఇక్కడ నర్సింహులను చూస్తున్నారు కదా, మూడు వచ్చాయి, ముగ్గురు T G T science, P G T physical science, T G T అట్లా. సో ఈ విధంగా ఈ లిస్ట్ అంతా కూడా district wise, post wise, candidate wise rejected a report on thirtieth అని చెప్పేసి ఇది రావడం అనేది జరిగింది. ఏదైనా మిత్రులందరికీ కూడా కొంచెం ఇది బాధాకరం, రిజెక్ట్ కావడం అనేది చిన్న చిన్న కారణాల వల్ల కావచ్చు, లేదా క్వాలిఫికేషన్ లేకపోతే రిజెక్ట్ కావడం వల్ల ఏం బాధ లేదు. కానీ కానీ నిజంగానే అంత బా అంత ఉండి S G T TET not qualified, concern సబ్జెక్ట్లో ఎస్జిటిలో qualify కాలేదని ఇస్తున్నాడు. సో ఇట్లా ఏది వేరు వేరు కారణాలు ఉన్నాయి. ఏదైనా మనకు ఓవరాల్గా తీసుకున్నట్టయితే చాలా వరకు ఇంగ్లీష్ ప్రొఫెషన్సిస్ట్లా ఎలిమినేట్ కాబడ్డారు. తర్వాత సర్టిఫికేట్ ప్రొడ్యూస్ కాకపోవడం వల్ల వాళ్ళు రిజెక్ట్ కాబడ్డారు. తర్వాత టెట్ స్కోర్ కార్డు కూడా ప్రొడ్యూస్ కాకపోవడం వల్ల కూడా రిజెక్ట్ కాబడ్డారు. కొందరు అయ్యారు కానీ రిజల్ట్ డేట్ వేరే ఉంది, పాసింగ్ డేట్ వేరే ఉంది, రిజల్ట్ డిక్లేర్ చేసిన డేట్ వేరే ఉంది. అంటే అది ఫిఫ్టీన్ ఫైవ్ లోపటనే ఉండాలి అప్ప డేట్స్ అని ఉన్నాయి కదా, అట్లా కాలేదు. ఏదైనా thank you for watching this video. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six three eight. So I wish all the success అంటే మిగతా మిత్రులందరూ ఎవరైతే ఉన్నారో మామూలుగా వెరిఫికేషన్కి వెళ్ళి దాదాపు జాబ్ పొందే పరిస్థితిలో ఉన్నారో వారందరూ కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ మన ఛానల్ తరఫున మరొకసారి I wish all the success అండి. Kindly subscribe for our channel. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six eight. Thank you అండి. Thank you for watching this.